ఈరోజు కూరకారం చూపిస్తున్నాను చూడండి. అంటే మనం కారంలో వేసుకోవడానికి కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉట్టి కారం అంటే టేస్ట్ ఉండదండి. మనం పప్పులు వేసుకున్నాక మరి ఫ్రైస్లో, కర్రీస్లో ఏ దాంట్లో వేసుకున్నా కూడా టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుందండి. ఇదండి, ఇవి ధనియాలు. ధనియాలు ఒక చిన్న గ్లాస్ వేసామండి. ధనియాలు ఎక్కువ తీసుకోవాలి. ఒక 2 స్పూన్లంతా, ఇది 1 కేజీ కారానికి అండి నేను చెప్పేది. ఒక 2 స్పూన్లంతా జీలకర్ర, ఇదండి ఒక 2 స్పూన్లంతా ఆవాలు, ఒక పెద్ద స్పూన్ అంతా మెంతులు. నెక్స్ట్ శనగపప్పు అండి. శనగపప్పు టేస్ట్ ఇస్తుంది కదా, కొంచెం వేసుకోవాలండి. ఎందుకంటే ఇది కడుపు ఉబ్బరం అని మనకు తెలుసు కదా, అందుకని కొంచెం వేసుకోవాలి శనగపప్పు. ఇదండి మినపప్పు ఒక గ్లాస్ వేసుకోవాలి, ఒక చిన్న గ్లాస్, ఒక చిన్న టీ గ్లాస్ వేసుకోవాలి. ఇది కరివేపాకు ఒక గుప్పెడంత ఉంది చూడండి. కరివేపాకు డ్రై రోస్ట్ చేసుకోవాలండి ఇదంతా కరివేపాకుని. నెక్స్ట్ వెల్లుల్లి అండి. ఈ మూడింటిని డ్రై రోస్ట్ అన్నిటిని కలిపి ఒక్కొక్కటి ఒక్కొక్కటి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి మొత్తం ఒకసారి చూడండి, వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకొని వేయించేటప్పుడు చూపిస్తానండి. మిరియాలు మర్చిపోయినానండి చెప్పడం. ఇది ఒక గుప్పడన్ని, ఎక్కువ వేసుకోవద్దండి, కారం వేస్తుంది ఆల్రెడీ కారంతోనే కదా. గుప్పడన్ని మిరియాలండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకుందామండి ఒక్కొక్కటి. ధనియాలు ఒక్కొక్కటి వేసుకోవాలండి. దీంట్లో సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. పప్పులో కానీ కూరల్లో కానీ వేసుకుంటే ఉట్టి కారం వేసుకునే దానికన్నా ఇవన్నీ మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. కూర కారము, పప్పు అన్నీ చారుకైనా దేనికైనా బాగుంటుంది. ఇదండి జీలకర్ర, మిరియాలు, మెంతులు అన్నీ వేసేసుకుందామండి, వేగిపోతాయి. చూడండి చక్కగా మినపప్పు, ఇది కూడా వేగాలి. శనగపప్పు కొంచెమే వేసానండి, మినపప్పు ఎక్కువ వేసుకోండి. మినపప్పులోనే ఉంది టేస్ట్ అంతా. శనగపప్పు కడుపు ఉబ్బరం కదా, అందుకని ఊరికే టేస్ట్ కోసం కొన్ని వేసాను. వేగిపోయింది చూడండి. అస్సలైన టేస్ట్ ఏంటంటే కరివేపాకు ఎవరు వేసుకోరు కదండి. చూడండి మీరు ఒక్కసారి ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలి వీటిని కూడా. ఒక గుప్పెడంత కరివేపాకు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఏమవ్వదు, వేసుకోవచ్చు ఎక్కువ ఉన్నా కూడా. మళ్ళీ కరివేపాకు పొడి అవుతుందని కొంచెం వేసిన, ఒక 2 గుప్పిళ్ళ వరకు ఉంటుంది ఒక గుప్పెడంతా. ఇది అట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలి చూడండి. బాగా ఇట్లా చిట్టపటా అనాలి. ఇట్లా నూనె గిన్నె ఏం వేసుకోకూడదండి దీంట్లో, ఇట్లే వేసుకో. ఇదండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తయారు చేసుకున్నది కూర కారము. మిక్సీ పెట్టుకొని వచ్చాను చూడండి, ఎంత మంచిగా ఉందో చూడండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. వాసన అయితే సువాసన వస్తుందండి. కరివేపాకు, దాంట్లో వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు ఇవన్నీ వేసాం కదండి. చాలా అసలు చాలా బాగుంటుందండి. పప్పులో కానీ కర్రీస్లో దేంట్లో వేసుకున్నా చాలా టేస్టీ ఉంటుందండి. చూడండి, ఇది 1 కేజీ కారానికి సరిపోయిందండి. కారం వేస్తాను చూడండి, కలుపుతున్నా చూడండి. ఇది 1 కేజీ కారము, మేము బయట కొన్నదే అండి. ఇది మీరు మీ ఇష్టం అండి, ఏ బ్రాండ్ అయినా కొనుక్కోండి, లేకుంటే ఇంట్లో తయారు చేసిన కారమైనా సరే అండి. ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుందండి. పప్పుకైనా కర్రీస్లో అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా అవుతుందండి. మనం ఇప్పుడు పప్పులో వేసుకున్న ఏమన్నా వేసుకున్నా కూడా భలేగా గుమ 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 వాసన వస్తుంటుందండి. ఏదో పాట జ్ఞాపకం వస్తుందండి, అది ఏదో నోటికి వస్తలేదు నాకు. వెల్లుల్లి చూడండి ఎంత చక్కగా కలిసిపోయిందో దీంట్లో. వెల్లుల్లి కరివేపాకు అండి, అస్సలైంది ఆ టేస్ట్ అంటే వెల్లుల్లి కరివేపాకు నుంచి ఎక్కువ టేస్ట్ వస్తుందండి దీనికి.
ఒక 2 స్పూన్స్ కారం, సారీ అండి, 2 స్పూన్స్ ఉప్పు కూడా వేసానండి కొంచెం టేస్ట్కు. రాళ్ళు ఉప్పు అయినా వేసుకోండి ఒక గుప్పెడు, లేదు అని అంటే సాల్ట్ అయినా వేసుకోండి ఒకవేళ మీ ఇంట్లో అవైలబుల్గా లేకపోతే. కానీ రాళ్ళు ఉప్పు అయితే బాగుంటుందండి. దీంట్లో ఒక 2 గుప్పెళ్ళు అట్లా వేసుకుంటే బాగుంటుంది. అయిపోయిందండి కారము. చూడండి చక్కగా రెడీ అయిపోయింది కారము. ఆ పాట ఏందమ్మా గుర్తొస్తలేదు, అనరామై మర్చియా ఏం పాట అది, రోజు తిందామని రాజా తాజా కుర్రలలో రాజా ఎవరంటే చెప్పాలా ఇంకా వంకాయనని అని పాట ఉంది కదండి. అయితే నేను ఎట్లా మారుస్తున్నా అంటే, తాజా కూరలలో పప్పులలో ఈ కారం వేసుకొని చూడండి నా ఫ్రెండ్స్. బాగుందండి పాట. ఏదో అండి ఊరికే మీకోసం అలా ట్రై చేస్తాను. దేవుని పాటలు అయితే వస్తాయండి బాగానే. ఈ పాటలు నాకు చాలా బాగా రావండి అంత బాగా. ఈరోజు మా అమ్మమ్మ నేర్పిన పాట పాడతానండి, మధ్యాహ్నం పాడతానండి ఆ పాట. ఇప్పుడు అయితే ఇది చూడండి రెడీ అయిపోయిందండి. బాగా ఇట్లా కలుపుకోవాలండి ఇట్లా. రెడీ అయిపోయిందండి కారము. అంతా కలిసిపోయేటట్లు కలుపుకోండి చక్కగా. అంతా ఇట్లా అంతా బాగా కలుపుకొని మనకు అవసరమైనంత ఒక డబ్బాలో పెట్టుకోండి. మిగతాదంతా తీసుకొచ్చి వేరే ఒక పెద్ద దాంట్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బాగా ఫ్రెష్ ఉంటుందండి అట్లా చేసుకున్నామంటే. మేము అలాగే చేసుకుంటామండి. ఇప్పుడు చిన్న దాంట్లో పెట్టుకుంటాము, దాంట్లో పెట్టుకొని అది అయిపోయాక మళ్ళీ కొంచెం కొంచెంగా తీసుకుంటుంటామండి. అట్లయితే బాగా ఫ్రెష్ ఉంటుందండి కారం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. బయట ఉంటే ఏం పాడైపోతుందని కాదండి, ఇంకా ఫ్రెష్ ఉంటుంది అనమాట. అంటే దాంట్లో ఏమంటారు, స్మెల్ బాగా వస్తుందండి దాంట్లో పెట్టుకుంటే. బయట పెడితే ఇంకా అంత బాగా అనిపించదు, కానీ ఫ్రిడ్జ్లో మనం ఏవైనా కూడా తాజాగా ఉంటాయి కదండి. కారం రెడీ అయిపోయిందండి. Like, share and subscribe. Thank you for watching. Like, share and subscribe my channel. చూడండి రెడీ అయిపోయింది మా కారము. Thank you for watching అండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసము like, share and subscribe my channel. Thank you for watching అండి.